ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో ప్రేమలు, డేటింగ్లు, పెళ్లిళ్ళు సర్వసాధారణమైపోయాయి. కలిసి సినిమాల్లో నటించడం వల్లనో తెలియదు కానీ ప్రేమలో పడిపోతారు. ప్రేమలో పడ్డ తర్వాత డేటింగ్ అంటూ ఒక కొన్ని నెలల నుంచి కొన్నేళ్ల పాటు కలిసి ఉంటారు. ఆ తర్వాత ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లిళ్ళు చేసుకుంటారు. ఇలా ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఉన్నట్టుండి ఏం జరుగుతుందో తెలియదు కానీ మా ఇద్దరికి సరిపడదు, కలిసి ఉండడం కష్టం అని చెప్పి విడిపోయిన వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. ఇది ప్రస్తుతం సినిమా పరిశ్రమలో ఉన్న ట్రెండ్. ఇప్పుడైతే ఇలా ఉంది కానీ మరి ఒకప్పటి పరిస్థితి ఏంటయ్యా అని ఆలోచిస్తే, ఒకప్పుడు మాత్రం పెళ్ళంటే కేవలం తెలిసిన బంధువుల్లోని అమ్మాయిల్నే తెచ్చుకునేవాళ్ళు. అది సినిమాలో అయినా ఇంకెక్కడైనా. మరి ఈ రోజు నేను మాట్లాడబోయే విశేషం ఏంటయ్యా అంటే, చిత్ర పరిశ్రమలో ఉంటూ స్టార్ హీరోస్గా మనలందరినీ అలరిస్తూ ఎనలేని అభిమానాన్ని సొంతం చేసుకున్న ఈ హీరోలు పెళ్లిళ్ళు చేసుకుంది తమ మరదళ్లనే. ఈరోజు నేను చూపించబోయేది అలాంటి హీరోల గురించే. మరి ఆ హీరోలు భార్యలుగా తెచ్చుకున్న వాళ్ళ సొంత మరదళ్ళు. మరి వాళ్ళెవరో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మరి అందులో మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది నందమూరి తారక రామారావు గురించి. వెండి తెరపై ఆ తర్వాత రాజకీయాల్లో జయకేతనం ఎగురవేసిన మహా గొప్ప నటుడు ఈయన. ఈయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాంటి ఈ గొప్ప నటుడు పెళ్లి చేసుకుంది ఎవరినో తెలుసా? ఆయన సొంత మరదల్లేనండి. అవును, వినడానికే ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ మన నందమూరి తారక రామారావు గారు సినిమాల్లోకి రాకముందే పెళ్లి చేసుకున్నారు. మరి ఆయన పెళ్లి చేసుకున్న భార్య పేరు బసవతారకం అన్న సంగతి మనందరికీ తెలిసినప్పటికే ఆయన భార్యగానే మనకు పరిచయం, కానీ ఆయనకి ఆవిడ భార్య కాకముందే మరదలు. ఇక వీళ్ళిద్దరి వివాహం పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగింది. మరి మన నందమూరి తారక రామారావు గారి తర్వాత మాట్లాడుకోవలసిన మహా గొప్ప నటుడు ఒకరే ఒకరు, మన ఏఎన్ఆర్ గారు. అదేనండి అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇక ఈయన కూడా అంతే, ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా రంగంలోకి అడుగుపెట్టి టాలీవుడ్ చరిత్రనే తిరగరాసిన మహా గొప్ప నటుడు ఈయన. అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా పెళ్లి చేసుకున్న ఆయన భార్య అన్నపూర్ణమ్మ ఆయనకి మరదలవుతుంది. మరి వీళ్ళిద్దరి వివాహం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జరిగింది. ఆ విధంగా మరదల్నే పెళ్లి చేసుకున్న ఇంకొక హీరో కూడా ఉన్నాడు. అతను ఎవరో కాదు, మోహన్ బాబు. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే విలక్షణ నటుడిగా మంచి గుర్తింపు ఉంది ఈయనకి. మొదట విలన్ గా కెరీర్ ని ప్రారంభించి ఆ తర్వాత హీరోగా ఎదిగి తర్వాత నిర్మాతగా మారి ఎన్నో సినిమాల్లో నటించి నటుడిగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు.
మరి మోహన్ బాబు తన మరదలైన విద్యాదేవిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె హఠాన్మరణం చెందడంతో విద్యాదేవి చెల్లెలైన నిర్మలాదేవిని పెళ్లాడాడు. అంటే మొత్తానికి మోహన్ బాబు పెళ్లి చేసుకున్న ఇద్దరు భార్యలు ఈయనకి మరదళ్లేనన్నమాట. ఇదే కోవలోకి చెందిన ఇంకొక నటుడు ఎవరయ్యా అంటే కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ గారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తరువాత తెలుగు చిత్ర పరిశ్రమలో అంతటి ఖ్యాతిని పొందిన హీరో ఇతను. ఈయన పెళ్లి చేసుకున్న ఇందిరాదేవి ఈయనకి స్వయాన మరదలవుతుంది. వీళ్ళిద్దరి వివాహం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగింది. అంటే మన మహేష్ బాబు వాళ్ళ అమ్మ ఇందిరాదేవి మన కృష్ణ గారికి మరదలన్నమాట. ఒక సూపర్ స్టార్ యంగ్ హీరో కూడా అలానే మరదల్నే పెళ్లి చేసుకున్నాడు. మరి ఆ హీరో ఎవరో కాదు, మనందరి ఫేవరెట్ హీరో కార్తీ. అవ్వడానికి తమిళ్ హీరో అయినప్పటికీ తెలుగులో ఈయనకున్న స్టార్డమ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదు. తమిళ్లో ఎంత స్టార్డమ్ని ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నాడో తెలుగులో కూడా అంతే క్రేజ్ని సొంతం చేసుకున్నాడు హీరో కార్తీ. హీరో కార్తీకి పెళ్ళైంది. అతని భార్య పేరు రజని. వీళ్ళిద్దరూ రెండు వేల పదకొండులో పెళ్లి చేసుకున్నారు. మరి హీరో కార్తీకి రజని మరదలవుతుంది. ఈ ట్రెండ్ కేవలం సీనియర్ నటులతో ఆగిపోలేదండి. మరి మన యంగ్ స్టార్స్ కూడా ఇదే ట్రెండ్ ని ఫాలో అయ్యారు. వాళ్ళు కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళ భార్యలు వాళ్ళకి మరదళ్లే అవుతారు. మరి అదే కోవలోకి వస్తున్న ఒక యంగ్ హీరో ఎవరయ్యా అంటే సాయి కుమార్ కొడుకు ఆది. ఆదికి పెళ్ళయి ఒక కూతురుందన్న విషయం మనందరికీ తెలిసిందే. యంగ్ హీరోగా టాలీవుడ్ రంగంలోకి అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకున్నప్పటికీ ప్రస్తుతం పెద్దగా కనిపించట్లేదు సినిమా రంగంలో. మరి ఆది మరదల్ని పెళ్లి చేసుకున్నాడు. మరి ఆయన మరదలి పేరు అరుణ. ఈవిడ స్వయాన మేనమామ కూతురు అవుతుంది ఆదికి. అలా ఆది పెళ్లి చేసుకున్న భార్య కూడా ఆదికి మరదలన్నమాట. ఇదే కోవలోకి వచ్చిన ఇంకొక సూపర్ స్టార్ యంగ్ హీరో మన మాస్ మహారాజా రవితేజ. తన సినిమాలతో టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసిన హీరో. నిజంగా ఈయన సిల్వర్ స్క్రీన్ మీద కనిపిస్తే ఈలలు చప్పట్లు కొట్టాల్సిందే. తనదైన స్టైల్లో సినిమాల్లోకి రాణిస్తూ స్టార్ హీరోగా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన మన మాస్ మహారాజా రవితేజ పెళ్లి చేసుకున్న భార్య అతడికి మరదలండి. స్వయాన మేనమామ కూతుర్నే పెళ్లి చేసుకున్నాడు మన రవితేజ. అతడి భార్య పేరు కళ్యాణి. వీళ్ళు మాత్రమే కాదు, నేను కూడా పెళ్లి చేసుకున్న నా భార్య నాకు మరదలే అని అంటున్నాడు ఇంకొక హీరో. అతడు శివ కార్తికేయన్. ఇతడు తెలుగులో అంత పెద్దగా పరిచయస్తుడు కాకపోయినప్పటికీ తమిళ్లో క్రేజ్ హీరోగా మంచి గుర్తింపు ఉంది ఇతడికి. ఇతడు పెళ్లి చేసుకున్న ఇతడి భార్య పేరు ఆర్తి. మరి ఈవిడ ఇతడికి మరదలవుతుంది. వీళ్ళిద్దరూ రెండు వేల పదిలో పెళ్లి చేసుకున్నారు. మొత్తానికి ఈ హీరోలందరూ తాము నటించిన సినిమాల్లోని క్యారెక్టర్స్ మాదిరిగా మరదళ్ళని పెళ్లి చేసుకున్నట్లు రియల్ లైఫ్ లో కూడా వీళ్ళందరూ పెళ్లి చేసుకుంది వాళ్ళ మరదళ్ళనే. ఇలా చెప్పుకుంటూ పోతే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇంకొంతమంది హీరోలు ఉన్నారు. వాళ్ళు స్వయంగా వాళ్ళ మరదళ్ళనే పెళ్లాడారు. వాళ్ళెవరో నేను ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.